నమస్కారాలు. నా పేరు వేముల బేబీ రాణి. ఈరోజు అంకమ్మ తల్లి, వినుకొండ అంకమ్మ తల్లి ఆలయంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మన కమ్యూనిటీ కుల సభ్యులందరికీ కూడా ఆ అమ్మవారి ఐశ్వర్యాలు, దీవెనలు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ప్రభుత్వము మన కమ్యూనిటీకి ఏమైతే హామీలు ఇచ్చిందో, ఎస్టీ సాధన కానీ, వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహిస్తామని, అలాగే మైనింగ్స్లో 50% రిజర్వేషన్ మనకి వాటా ఇస్తామనేసి, అలాగే 50 సంవత్సరాలు దాటిన ప్రతి వడ్డెర కులస్తులకి, మహిళలకి, పురుషులకి కూడా పెన్షన్లు ఇస్తామని, అలాగే ఇంకా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాము. మా కమ్యూనిటీ ఎంతో వెనుకబడి ఉన్నది. ఈ కనీసం రాష్ట్రంలో జనాభాలో 40 లక్షల జనాభా మేము ఉన్నాము. కనీసం మాకు ఒక కార్పొరేషన్ కూడా ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. కాబట్టి మా 40 లక్షల జనాభాకి జనాభా ప్రాతిపదిక మీద మాకు ఎమ్మెల్యే టికెట్లు కావాలి, ఎమ్మెల్యే సీట్ కావాలని, అలాగే ఎంపీలు కావాలని, కార్పొరేషన్ చైర్మన్లు కావాలని, డైరెక్టర్లు కావాలని మేము అడుగుతున్నాము. అలాగే మైనింగ్స్లో కూడా కొండలు కొట్టింది మేము, ప్రాజెక్టులు కట్టింది మేము, దేవాలయాలు కట్టింది మేము. కాబట్టి ఎండోమెంట్ డిపార్ట్మెంట్లోనూ, అలాగే రెవెన్యూలోను, ప్రతి వివిధ విభాగాలలోనూ మాకు అవకాశాలు కల్పించి ఆ డైరెక్టర్లుగా, చైర్మన్లుగా అవకాశాలు
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.